రీహాబిలిటేషన్ ఎడ్యుకేషన్ ఫర్ డిజేబుల్డ్ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా గూడూరు పట్టణంలోని షాదీ మంజిల్లో దివ్యాంగుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో దివ్యాంగులకి ఆటల పోటీలు నిర్వహించి దాతల సహకారంతో వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Gudur aerial hospital superintendent S K Sherin, Gudur railway station commercial superintendent Areti Venkateswarlu, red గౌరవ అధ్యక్షులు మనపాటి రవీంద్రబాబు, ఏపీజీపీ కోఆర్డినేటర్ గురుస్వామి, శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మయూరి శ్యామ్ యాదవ్, మండల్ లీగల్ సర్వీస్ కమిటీ సభ్యులు అరవ పార్వతయ్య, మహబూబ్ బాషా, నయోమి, దాతలు నితీష్, లక్ష్మి, రెడ్ సంస్థ సభ్యులు చానా సుధీర్, పి రాజేష్, శ్రీధర్, రామలింగం, పల్లం తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మ్యూజికల్ చేయరమ్మా. First prize Bhanusri. Running slow running సంపు.
Red సంస్థ ప్రతి ప్రతి నెల.
మనం ఏం చేయలేకపోయినా కొంచెం వాళ్ళకి లోపం ఉన్నా కూడా వాళ్ళ ఛాలెంజ్ తీసుకుని సర్వీస్ చేయడం అనేది గ్రేట్ క్వాలిటీ, గ్రేట్ థింగ్. వాళ్ళు ఖచ్చితంగా మనం ఎప్పుడు అనుకుంటాము. రెండోది, ఇప్పుడు మన వెంకటేశ్వర గారు చెప్పారు, ఇంకా మమ్మల్ని ఏ ఎవరిని కాంటాక్ట్ చేయకుండా నీ బాధ్యత అది. ఎందుకంటే ఒకసారి ఆయన కమిట్మెంట్ ఇచ్చి నేను చేస్తాను అన్న తర్వాత నీ బాధ్యత అది. నువ్వు నీ సొంతంగా నువ్వు కష్టపడి నువ్వు తెచ్చుకోవాలంటే నువ్వు తిరగాలి. ఒకటి నాలుగు సార్లు తిరిగి ఆయన దగ్గర పని చేయించుకోండి. ఆయన చేయనప్పుడు మళ్ళీ ఇక్కడ చెప్పండి, నేను ఎవరో ఒకరు మేము మాట్లాడి కోఆర్డినేట్ చేస్తాం. ఈరోజు మేడం గారు, సూపరింటెండెంట్ గారు వచ్చినారు, పార్వతన్న, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా, దాతలు కూడా ఉన్నారు. మీ అందరూ కూడా ఇక్కడ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని అందరినీ చూడడం, మీతో కలిసి ఉండడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి డిసెంబర్ మూడే కాదు, మీకు ప్రతిరోజు మీకు ఛాలెంజ్. మీరు గ్రేట్, మేము కాదు. మా అన్నీ ఉన్నా కూడా మేము ఒక రోజు విసిగిపోయి ఆగిపోయి ఏం చేస్తామని అనుకుంటాం. కానీ మీరు లైఫ్లో ఇంత ఛాలెంజింగ్గా ఇంత ముందుకు వచ్చి మీరందరూ ఎంతో మంది మీ కుటుంబాలను మీరు నిలబెట్టున్నారు. కాబట్టి మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తూ.
ఇప్పుడు డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్స్ అంటే మామూలుగా మేము చేసే పనుల కంటే మీరు కొంచెం డిఫరెంట్గా చేస్తారంతే. మీకు మాకు పెద్ద తేడా ఏం లేదు. అందుకని మీరు ఎప్పుడూ కుంగిపోకుండా మీరు మీరున్న దాంట్లో మీరు బాగా చదువుకొని పైకి రావాలని కోరుకుంటున్నాను. ఏంటంటే మీకు ఈ డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్స్కి సపరేట్ రిజర్వేషన్ ఉంది. మెడిసిన్లోనే వీళ్ళకి సీట్స్ ఎంత పెద్ద ర్యాంక్ వచ్చినా వీళ్ళకి సపరేట్ కేటగిరీ ఉంటుంది. మా క్లాస్లోనే ఇద్దరు ఉన్నారనమాట. ఒక అమ్మాయి చదివిన పోలియో వచ్చి చిన్నప్పుడే ఒక కాలు పోయింది. తను తను కూడా పాపం కొంచెం ఇబ్బంది పడుతూ ఉండేది. తర్వాత ఇంకో అబ్బాయికి ఫైనల్ ఇయర్లో తిరుమలకు పోయి వస్తే యాక్సిడెంట్ జరిగి రెండు కాళ్ళు పోవడం జరిగింది. అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మంచి పోస్టులలో ఉన్నారు. అంటే గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ, అంటే వీళ్ళకి రిజర్వేషన్, సపరేట్ రిజర్వేషన్ ఉంటుంది. అందుకని మీరు కొంచెం చదువుకొని ముందుకు సాగి మంచి పోస్టులలో ఉండాలని కోరుకుంటూ సెలవు.
దేవుడిచ్చిన ఒక గొప్ప పేరు దివ్యాంగ్ అంటేనే దాంట్లోనే ఉంది దివ్యాంగ్, దివ్యమైన అంగం అంటే I mean ఏదో ఒక లోపం ఉంటే వాళ్ళని డిజేబుల్డ్ పర్సన్స్ అంటున్నారు. బట్ డిజేబుల్డ్ అనేది మన శరీరానికే తప్ప మనసుకు కాదు, మనిషికి కాదు అనే ఒక ఆలోచనతోటి వాళ్ళకి ఒక ఆ పేరు ఇవ్వడం జరిగింది దివ్యాంగ్. వాళ్ళలో ఉన్న ఐక్యూ కానీ సిక్స్ సెన్స్ కానీ చాలా ఎనేబుల్గా ఉంటుంది. Because ఎందుకంటే నేను ఒక చీఫ్ కమర్షియల్ సూపర్వైజర్గా రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. నా దగ్గర ముగ్గురు ఉన్నారు disabled persons. Not they are not disabled, they are abled persons. అంటే వాళ్ళు ఏమైనా చేయడానికి సిద్ధం. అటువంటి పట్టుదల, అటువంటి అంకుటి దీక్ష, పని ఎటువంటి పని అయినా కూడా ఎట్లా చేస్తారంటే అటువంటి గొప్ప పట్టుదలతో వాళ్ళు ఉంటారని ముఖ్యంగా నేను మీ అందరికీ ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. మనకి మనసుకైతే ఎటువంటి లోపం లేదు, అదొక్కటి మీరు గమనించాలి దయచేసి. ఈ యొక్క సభాపూర్వకంగా మన అవినాష్ అతని యొక్క ప్రతిభని నేను సభాపూర్వకంగా అభినందిస్తున్నాను. I'm very thankful to you so brother. మీకు ఉత్తరోత్తర మీరు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పెద్ద పెద్ద టోర్నమెంట్లో పాల్గొనాలన్నా, మీకు ఏదైనా ఆర్థికంగా కానీ లేదు ఇంకొక విధంగా అయినా కూడా మీకు ఎటువంటి సహాయం కావాలన్నా ఈ సభాపూర్వకంగా నేనైతే హామీ ఇస్తున్నాను. మీరు నా నా నంబర్ తీసుకొని నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేస్తే మీకు ఏం కావాల్సిన నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు అన్ని అవయవాలు సక్రమంగా ఉండి చేయలేని పర్సన్స్ పరిస్థితుల్లో మీరు ఇంత స్థితికి ఎదగడం అనేది నాకు చాలా హర్షదాయకం. అందులో స్పోర్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం. సో మీరు ఇంత ఉన్నత స్థితికి వెళ్ళారంటే ఈ సభాపూర్వకంగా మరోసారి మీకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మధ్య కార్యక్రమంలో మన ఫంక్షన్లు ఏదో కార్యక్రమాలు చాలా చేస్తుంటాం, ఓట చాలా ఫ్రెండ్స్ని కలుస్తుంటాము, పార్టీలు చేసుకుంటుంటాము, ఇవన్నీ కామన్. కానీ ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ముందుండి మనం చేయడం అనేది భగవంతుడు మనకి ఇచ్చిన ఒక చిన్న అవకాశం. ఇటువంటి అవకాశాలు మనం ఒక వృద్ధులకైతేమి, ఇటువంటి దివ్యాంగులకి కానీ, లేదా చిన్న బాలలకి, అనాథ బాలలకి వాళ్ళకి మనం ఏదైనా చేయూతనిచ్చడం అనేది దేవుడిచ్చిన గొప్ప వరంగా భావించి ఇంకా చాలా మంది దాతలు ముందుకొచ్చి వీళ్ళకి అన్ని విధాలా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకటి, యాజ్ ఏ రైల్వే డిపార్ట్మెంట్ పర్సన్గా నేను చాలా మంది నాకు కొన్ని వినపాలు ఇచ్చారు, మాకు ఈ డిజేబుల్డ్ సర్టిఫికేట్స్ ఎలా తీసుకోవటమో తెలియడం లేదు, మేము నెల్లూరు వెళ్ళాల్సి వస్తుంది, మాకు చాలా ఇబ్బందిగా ఉందని. మీరు ఎక్కడికి వెళ్ళాల్సి వెళ్ళాల్సిన అవసరం లేదు, నా ఫోన్ నెంబర్ ఇస్తాను, నా చాంబర్, నా ఆఫీస్ చెప్తాను, మీరు స్వయంగా నా ఆఫీస్కి నాలుగు అడుగులు వేస్తే రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. నా ఆఫీస్కి వస్తే నేను మీకు ఆన్లైన్లో మీ యొక్క సర్టిఫికేట్ ఎలా తీసుకోగలరు, మీరు ఎలా పొందగలరు, దాని గురించి పూర్తి వివరాలతోటి నేనే మీ సర్టిఫికేట్ని తీసుకొచ్చి మీకు అందజేస్తానని ఈ సభాపూర్వకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదే కాదు, రైల్వేలో చాలా పోస్టులు ఉన్నాయి పీడబ్ల్యూడి గ్రౌండ్ కింద, చాలా పర్సంటేజ్ ఉంది. మీరు ఎందుకని ఉత్సాహం చూపించడం లేదు, దేనికి దేనికని మీరు ముందుకు రావడం లేదు, నాకైతే అర్థం కావడం లేదు. నా ఆఫీస్కి వచ్చి చూడండి, హరిబాబు పక్కన ఏదో చిన్న పల్లె, ఆయన విజయవాడలో జాయిన్ అయ్యాడు బీటెక్ చేసుకొని. అతన్ని చూస్తే ఇతను ఏం చేయగలడు అనే పరిస్థితిలో ఉన్నాడు. బట్ ఎటువంటి కార్యక్రమం చేస్తున్నాడు, ఎటు ఎట్లా పనిచేస్తున్నాడు మీరు కళ్ళారా చూడొచ్చు. ఇవన్నీ ఇన్స్పిరేషన్ మీకు.
ఎవరైతే దివ్యాంగులు మాకేమీ అవకాశాలు లేవు, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనేటువంటి బాధల్లో ఉన్న వాళ్ళు కూడా మనకి ఇక్కడ కలుసుకొని మనందరం కూడా ఒక కుటుంబం లాగా ఆటల పోటీలు ఆడుతూ సంతోషంగా ఒకరినొకరు పలకరించుకుంటూ ఇక్కడ ఈ సమాస సమావేశాన్ని ఏర్పరచుకోవడం.